ఈరోజు 10వ తరగతి ఫలితాలలో Goutham School ఏగుడ్వారిపల్లి madanapalle విద్యార్థులు 595 నిహారిక సాధించింది. ఆ అమ్మాయికి మేము పాఠశాల తరపున మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల తరపున అభినందనలు తెలియజేస్తున్నాం. తరువాత 589 శ్రీవల్లి మంచి మార్కులు సాధించింది. అదేవిధంగా 582 చైతన్య మంచి మార్కులు సాధించాడు. అదేవిధంగా 581 చంద్రలేఖ 581 సాధించింది. తర్వాత 550 అబోవ్ దాదాపు 35 మెంబర్స్ సాధించారు. అదేవిధంగా తెలుగులో 6 మంది అవుట్ ఆఫ్ 100కి 100 సాధించారు. అదేవిధంగా ఇంగ్లీష్లో ఇద్దరు సాధించారు. అదేవిధంగా హిందీలో ఇద్దరు సాధించారు. అదేవిధంగా మ్యాథ్స్లో ఇద్దరు సాధించారు. అదేవిధంగా సైన్స్లో 6 మంది సాధించారు. అదేవిధంగా సోషల్లో నలుగురు సాధించారు. ఈ యొక్క ఫలితాలకు సహకరించిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ప్రతి సంవత్సరము మా గౌతమ్ పాఠశాలలో 100% ఫలితాలతో పాటు మంచి అత్యుత్తమ ఉత్తమ మార్కులు సాధిస్తున్నారు. ముందు సంవత్సరం 584 సాధించి మా యొక్క మంచి ఫలితాలలో మా మంచి ఫలితాల్లో మంచి ర్యాంకు సాధించడం జరిగినది. అదేవిధంగా ఈరోజు madanapalle లో దాదాపు మా పాఠశాల స్థాపించబడి 1988లో స్థాపించాం. అప్పటి నుంచి ఇంతవరకు కూడా ఎక్కడా ఆటంకం లేకుండా ఉన్నత ఫలితాలు, అత్యుత్తమ ఫలితాలతో మా పాఠశాల 100% ఫలితాలతో ఈరోజు కూడా ఉన్నత స్థాయిని చేకూరినారంటే అది మా యొక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల ప్రత్యేకత అని చెప్పవచ్చు. కనుక ఇంత ఫలితాలు సాధించిన విద్యార్థులకు మరొక్కసారి హృదయపూర్వక ఆశీస్సులు తెలియజేస్తూ మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకా రాబోయే భవిష్యత్తులో ఇంకా మంచి మార్కులు రావడానికి తప్పకుండా మేము కష్టపడతామని చెప్పి తెలియజేస్తున్నాం.
నా పేరు నిహారిక. నేను గౌతమ్ స్కూల్లో బేబీ క్లాస్ నుంచి చదువుకుంటున్నాను. ఈరోజు 10th class రిజల్ట్స్లో నాకు 595 మార్క్స్ వచ్చాయి. దీనికి హెల్ప్ చేసిన మా ప్రిన్సిపల్ సార్, టీచర్స్కి, పేరెంట్స్కి అందరికీ thank you so much.
స్కూల్లో బేబీ క్లాస్ నుంచి చదువుకుంటున్నాను. నేను ఎయిత్ క్లాస్లో వేరే స్కూల్కి వెళ్ళాలనుకున్నాను. కానీ సార్ టీసీ ఇవ్వకపోవడం వల్లనే నేను ఇక్కడ చదువుకొని ఇంత మంచి మార్కులు సాధించాను. నేను 589 సాధించాను. దీనికి హెల్ప్ చేసిన మా టీచర్స్, పేరెంట్స్, మెయిన్గా ప్రిన్సిపల్ సార్కి హృదయపూర్వక ధన్యవాదాలు.
స్కూల్లో చిన్నప్పటి నుంచి ఇక్కడే చదువుకున్నాను. మా ఇన్ని మార్కులు రావడానికి నాకు సహాయం చేసిన సార్కి, టీచర్స్కి, పేరెంట్స్కి నా thanks.
Niharika మాది ఫస్ట్ క్లాస్ నుంచి గౌతమి స్కూల్లోనే చదివింది.
గౌతమ్.
ఇన్ని మార్కులు రావడానికి కారణము లక్ష్మీనారాయణ సారు, వాళ్ళ టీచర్లు ఎంతో కృషి చేసినారు. మాకు చాలా సంతోషం.